మహారాష్ట్ర, తెలంగాణ రాష్ట్రాల సరిహద్దులో సంచరిస్తూ ప్రజలను భయాందోళనకు గురిచేస్తున్న పెద్ద పులిని మహారాష్ట్రలోని రాజురా తాలూకా మాకుడి అంతర్గాం పరిసరాల్లో బుధవారం పట్టుకున్నట్టు అటవీ అధికారులు ప్రకటించారు. గత వారం కవిడిపేటకు చెందిన ఓ వ్యక్తిని హతమార్చిన పులి పరిసర ప్రాంతాల్లోనే తిరుగుతోందని అన్నారు. ప్రజలు ఆందోళన వ్యక్తం చేయడంతో అధికారులు 4 రోజుల కిందట బెబ్బులిని బంధించేందుకు బోన్లు ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాల ద్వారా దాని కదలికలను గమనించారు. ఆ క్రమంలో పులి బోనులో చిక్కున్నట్టు గుర్తించిన అధికారులు దానికి మత్తుమందు ఇచ్చి చంద్రపూర్కు తరలించారు. బలార్షా దగ్గర రాజురా, బాందక్, తర్వాత గడ్చిరోలి జిల్లాకు పోయే ప్లేస్లో మనకి దట్టమైన అటవీ ప్రాంతం ఉన్నది. అందులో పులులు ఇప్పటికి కూడా సంచరిస్తుంటాయి. తాడోబా అని కూడా ఉన్నది ఒకటి ఆ ఏరియాలో. అక్కడ మనకు పులులు సంచారం ఎక్కువ ఉంటుంది.